చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను చెప్పు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవలు చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మూడు పిడాల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు సమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తానా కానీ ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు అని తింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అందులో కళ్ళు పొడి చేసుకోబడేలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు ఇల్లు ఇళ్ళు అంటారని ఏంటి ఆహా అయితే ఫైనల్ చెప్తాను విను అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాగోగులు చూస్తాను నీకు ఇష్టమైతే నాతో రాకపోతే నీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి పెళ్ళం కావల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే నేను వస్తాను నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త అయిన ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటావు మైండ్ ఇట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏమిటి కాంప్లాన్ బోర్విటా హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా మతిపోయిందా శ్రీమత్తో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్తో గొడవ పడ్డావా గొడవ అదేం కాదు వాడు మాటలు నమ్మను పట్టించుకోకున్నావు దాయి చెప్పే అడిగే తెలుసు నేను చెప్తాగా ఇవాళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెసట వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెట్టాను అంది నేను పెద్ద అని తన ఇడ్లీ అని చూద్దాం అనిత నీ స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా కూర్చున్నాడు అనిత మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ అనుకున్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మరీ చేయాలా అబ్బా తన డెలివరీ అయ్యేంత వరకు సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అంతా ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ పెట్టడం మానేసావు డెలివరీ అయ్యేంత వరకు బాబులు ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావు అనుకో అవార్డు నిజంగా నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏమిటి ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని విచిత్రంగా ఒక బొమ్మ గిగి అదేమిటో అర్థం కాక మోడర్న్ ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ కాఫీ తీసుకో అయ్యారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదరలాగా నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంటా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత చాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు వాళ్ళే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని మీద సంతకం పెట్టించరా ఈ మాత్రం నేను ఎందుకు మళ్ళీ నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైందే నాన్న ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడ వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాం కనపడుతుంది దాంతో విడుకుంటే ఢమక్కమని కనుక్కుంటుంది ఆవిడేమో ఊ అని ఓ లుక్కేస్తుంది దాంతో జారిపోతాడు కృష్ణ కోతు తగ్గిస్తావా ఆవిడ ఊ లుక్ వేస్తే జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడి అంత తేలిక బెండ్ అయితే వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న అలాగే నాన్నా అది బెండ్ అయిపోతున్నావా నాన్న నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లో నిచ్చుకొని పిక్చవా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గానీ చెప్పావు పెట్టి వెరీ గుడ్ తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి గారు మీ అల్లుడి గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడి గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం అల్లుడు గారు ఆ కాగితాలు ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ పెట్టండి బాబు ఏవో ఏవో చిన్న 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 జరిగినంత వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అనేవి ఉంటాయి పోనీ సెమీ ఫైనల్స్ అనుకుందామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్

సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తాను వెళ్ళిపోయింది బెళ్ళం ఏమంటుంది ఆ ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బ్యాలెన్స్ చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం కూడా మారుతావు నేను బెండ్ అవడం ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లోని గొడవ ఇక్కడ మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు గాని భాగస్వామ్యాలు గాని లేవని చిత్రం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నాన్న నువ్వు ఫోన్ పెట్టాయి కానివ్వండి ఏమిటో పిల్లల్ని కన్నావు గాని వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అరే అల్లుడు గారు మిమ్మల్ని కూడా పిలుతాడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషుకి ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్న ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ఈ రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది ఏంటి సార్ మూడు పెళ్ళాలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా సంతకాలు చేసేస్తారా అబ్బాయి గారు అల్లుడు గారు అల్లుడు గారు అంటే ఆయన పిలుపుతారు అబ్బాయి గారు అంటే మీరు పిలుపుతారు నాకేం అర్థమైతే అవటం లేదు ఓరి అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపొద్దున విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలని చదువు